Hello everyone, welcome to my channel Easy Way Cooking Recipes. ఈరోజు మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోరి చిక్కుడు పచ్చి కొబ్బరి పౌడర్ ఫ్రై అండి. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ రెసిపీ, తొందరగా అయిపోతుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అస్సలు యూజ్ చేయమండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ టేస్ట్గా ఎలా చేయాలో నా స్టైల్లో చేసి చూపిస్తాను. మీరు చేయండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుందండి. చపాతీ, పుల్కా, జొన్న రొట్టె, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ గోరు చిక్కుడు తీసుకున్నానండి. ఇలా చిన్నగా సన్నగా కట్ చేసుకొని వేడి నీళ్ళల్లో వేసుకొని మెత్తగా ఉడి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు గోరు చిక్కుడుకాయను ఉడికించుకొని వాటర్ సపరేట్ చేసి పక్కన పెట్టుకోండి. వీటితో పాటు రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కూడా తీసుకొని ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకోండి. వీటితో పాటు ఒక ఎనిమిది పచ్చిమిర్చి, పది వెల్లుల్లి రెమ్మలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఈ మూడు కలిపి బరకగా దంచుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోండి. వీటితో పాటు టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్, అలాగే పోపు దినుసులు ఒక టూ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఈ రెసిపీలో పోపు దినుసులు ఎక్కువ వాడతామండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు. ఈ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే టేస్ట్ మాత్రం సూపర్గా చేసి చూపిస్తాను, మీరు చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఒక థర్టీ సెకండ్స్ అయిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు ఈ రెండు వేసుకొని ఆనియన్స్ సాఫ్ట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఒక మూడు నిమిషాలకు మనం ఆనియన్స్ సాఫ్ట్గా అవుతాయండి. ఈ రెసిపీలో మనం అస్సలు కారం వాడమండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్రతో వచ్చిన ఆ పేస్ట్తోనే టేస్ట్, స్మెల్ సూపర్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇక్కడనే మీ రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఇలా ఆనియన్స్ సాఫ్ట్గా అయిన తర్వాత మనం బరకగా దంచుకున్నాం కండి వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆ మొత్తం పేస్ట్ని ఇక్కడ వేసేయండి. ఆ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోవాలండి. ఒక నిమిషం ఇలా కలుపుకోండి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపు, కొబ్బరి పౌడర్ ఈ రెండు కూడా వేసి మళ్ళీ ఒక నిమిషం కలుపుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి.
ఇవన్నీ ఒక నిమిషం ఇలా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి గోరుచిక్కుడు, ఆ గోరుచిక్కుడు వేసుకొని ఈ పేస్ట్ మొత్తం వాటికి పట్టేలా ఒక నిమిషం కలుపుకోండి. ఈ గోరుచిక్కుడు వేసుకున్న తర్వాత జస్ట్ ఒక రెండు నిమిషాలు మాత్రమే మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఎందుకంటే ఆల్రెడీ గోరుచిక్కుని మనం వేడి నీళ్ళలో వేసి ఉడికించుకున్నాం కాబట్టి చాలా మెత్తగా అయిపోయాయండి. కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వీటిని ఉడికించుకోండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత చివరగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ అండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇక్కడ మీరు ఏ ఇంగ్రీడియంట్స్ కూడా స్కిప్ చేయకండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు వండండి, ఖచ్చితంగా మీకు నచ్చి తీరుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేక మందికి రీచ్ అవుతుందండి. ఇంకా మంచి మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much అండి.